హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మా రాయలసీమ స్టైల్లో చెనిక్కాయల పచ్చడి మీకైతే రుచి చూపిస్తున్నాను. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కువగా ఇది పులగన్నంలోకి, వేడి వేడి అన్నంలోకి, రాగి సంగట్లోకి ఈ పచ్చడి వేసుకొని కాస్త నెయ్యి అంటించినారనుకో, అబ్బా భలే రుచిగా ఉంటుంది, చెప్పనవసరం లేదు. ఈ పచ్చడి వింటే మీకే తెలుస్తుంది, అలాగే ట్రై చేసినా కూడా మీకే రుచి తెలుస్తుంది, అంత రుచిగా ఉంటుంది. మరి వీటికి కావాల్సిన పదార్థాలు అనేవి చూపిస్తాను చూడండి. ఎండుమిర్చి, కరివేపాకు, చింతపండు, వే శనక్కాయలు, ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే ఇవి కావాల్సినవి పచ్చడికి. మరి ఈ వీడియోలో మీకు ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఇలా శనక్కాయలు వేసుకోవాలి. శనక్కాయలు కాస్త బాగా వేగనివ్వాలి. కాస్త మంట ఎక్కువ పెట్టుకోకుండా మీడియం సైజులో పెట్టుకొని కాస్త బాగా వేగనివ్వాలండి. ఎక్కువ మంట పెట్టినామనుకో ఈ చెనిక్కాయలు పైనే ఏగుతాయి కానీ లోపల కాస్త పచ్చిగా అనిపిస్తూ ఉంటాయి. అలా కాకుండా కొంచెం మీడియం సైజులో పె మీడియంలో పెట్టుకొని ఇలా కాస్త వేగనివ్వాలి. అప్పుడు మనకు వేగినట్టు అనిపిస్తుంది. ఇట్లా ఈ విధంగా చెనిక్కాయలు బాగా వేగించిన తర్వాత ఒక పక్కన అయితే మనము ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. మీరు ఈ పొట్టు కుడక తీసేసుకొని కాస్త బాగుంటుంది. ఈ పచ్చడిలోకి కాస్త పొట్టు కుడక చెనిక్కాయల పొట్టు తీసేసుకొని వేసుకోవాలి. ఇంకా చూడండి, ఇట్లా ఈ విధంగా అయితే మనము చెనిక్కాయలు వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాము. మళ్ళీ అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఎండుమిర్చి కారం మీరు ఎంత తినగలుగుతారో అంత చూసి వేసుకొని, నేనైతే ఒక ఎనిమిది అయితే ఎండుమిర్చి తీసుకున్నాను. ఎక్కువ కారం ఉంటే మా పిల్లలు కాస్త తినలేరు కదా అనేసి తక్కువగానే వేసుకుంటున్నాను. మీరు కారం ఎక్కువ తినాలి తింటరే అనుకుంటే వాళ్ళు ఎక్కువే వేసుకోండి. ఇలా కాస్త ఎండుమిర్చి తుంచి వేసుకోండి, బాగా వేగుతాయి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇవి కాస్త ఎక్కువ వేగనివ్వాలి, మరీ ఎక్కువ అంటే నల్లగా కాకుండా మీడియంగా వేగనివ్వండి ఎండుమిర్చి అనేది. ఇందులోకి ఒక్క స్పూన్ జీలకర్ర వేయండి, చాలా రుచిగా ఉంటుంది ఇంకా జీలకర్ర వేసుకుంటే. ఇవి వేగేటప్పుడు మంచి స్మెల్ కూడా వస్తుంది చూడండి, అంత బాగుంటుంది ఈ పచ్చడి. అదేవిధంగా చూడండి, ఇప్పుడు అయితే కాస్త వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా అయితే వేగనివ్వాలండి, మరి ఎక్కువగా నల్లగా వేగనీయద్దు ఎండుమిర్చి.
ఎండుమిర్చి ఇట్లా నల్లగా వేగిస్తే పచ్చడి కూడా నల్లగా వస్తుంది. అట్లా కాకుండా మీడియంగా వేగనివ్వండి. ఇప్పుడు మళ్ళా ఆనియన్ కాస్త ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. ఇందులో రెండు స్పూన్లు నూనె వేసుకొని ఇట్లా ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకొని కాస్త వేగనివ్వాలండి. మీరు పచ్చి ఆనియన్ అయినా వేసుకోవచ్చు, ఇట్లా ఫ్రై చేసుకొని అయినా వేసుకోవచ్చు. ఏది వేసుకున్నా చాలా బాగుంటుంది. నేను కాస్త ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను ఆనియన్స్. ఇట్లా ఈ విధంగా కాస్త వేగనివ్వండి ఆయిల్లో ఆనియన్స్. ఇట్లా ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. చాలు, ఈ మాత్రం చాలు మనకు వేగితే. అదేవిధంగా ఒక మిక్సీ జారు తీసుకొని ఇందులో మనం వేయించి పెట్టుకున్న ఇవి చెనక్ ఈ ఎండుమిర్చి ఉన్నాయి కదండి, అవి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకొని ఇందులో కాస్త కల్లుప్పు వేసుకుందాము. లాస్ట్లో మనము సరిపోకుంటే సాల్ట్ అయితే వేసుకుందామండి. ఇట్లా ఈ విధంగా కాస్త గ్రైండ్ చేసుకోవాలి. మనం రోట్లో ఎలా అయితే దంచుకుంటామో గ్రైండ్ మిక్సీ కూడా అలాగే గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఆ విధంగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడైతే ఈ చెనిక్కాయలు మనం పొట్టు తీసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది పచ్చడికి. ఇట్లా చెనిక్కాయలు వేసుకొని కాస్త గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా కాస్త చెనిక్కాయలు మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి, కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని అదేవిధంగా కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇట్లా ఈ విధంగా కాస్త మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇందులో మనము ఇదిగో చూడండి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఆనియన్స్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. ఇట్లా ఆనియన్స్ వేసుకొని కాస్త మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి మనము. చూసారా, ఇట్లా ఈ విధంగా ఆనియన్స్ అనేవి మెత్తగా పోకూడదు. మనకు అప్పుడప్పుడు తినేటప్పుడు ఆనియన్స్ బాగా పంటి కింద తగులుతా అన్నంలోకి కుడక బాగుండాలా. ఇట్లా ఈ విధంగా అయితే మనం గ్రైండ్ చేసుకోవాలా. రోట్లో అయితే ఎలా దంచుకుంటామో అలాగనే గ్రైండ్ చేసుకోవాలండి. ఇదిగో చూపిస్తాను చూడండి. ఇట్లా ఈ విధంగా అయితే చేసుకోవాలి చెనిక్కాయల పచ్చడి. ఇదో ఈ విధంగా ఉండాలి. ఆనియన్స్ అనేవి మెత్తగా బాగొద్దు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు కూడా ట్రై చేయండి. ఇది చెనిక్కాయల పచ్చడి మా రాయలసీమ స్పెషల్ అండి. ఇది చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తినండి. ఇంకా మీరు జన్మలో మర్చిపోలేని రుచి ఇది పచ్చడి అనేది. ట్రై చేయండి. తర్వాత నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ పచ్చడి ఎంతమందికి ఇష్టమో లైక్ కూడా చేయండి. ఓకేనా?
చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడైనా వేడివేడి అన్నంలో ఈ పచ్చడి ట్రై చేయండి. అలాగే రాగి సంగటి, అలాగే పులగన్నం లేక కూడా ట్రై చేయండి. ఎక్కువగా పులగన్నం లేక చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక